మూలవాసీయుల మూలధర్మం ఏది? శ్రీలంక తెలుగు బౌద్ధ భిక్షువు Bhodeheen. నేదునూరు గ్రామం, అయినవిల్లి మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లా. బౌద్ధ మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నాయి అని అన్వేషిస్తూ సముద్ర తీరాలలో వెతుక్కుంటూ పాదయాత్ర చేస్తున్న బౌద్ధ భిక్షువు బోధిహీన్కు నేదునూరు గ్రామం, అయినవిల్లి మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక జైన దేవాలయంలో రోడ్డు పక్కన తారసపడింది. దానిని చూసి తెలుగునాట జైన, బౌద్ధ, శైవ మతాలు విరసిల్లినాయని, ఆనాటి తెలుగు జాతి జ్ఞానాన్ని తెలుసుకోవడం, ప్రపంచానికి జ్ఞానాన్ని అందించడంలో ప్రధాన పాత్ర పోషించారని బౌద్ధ భిక్షువు అక్కడి ప్రజలకు వివరించారు.
శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. నేను ముఖ్యంగా ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పర్యటిస్తూ ఈ గ్రామానికి భిక్ష కోసం ఈ గ్రామానికి వచ్చే తరుణంలో ఒక రోడ్డు పక్కన ఒక రోడ్డు పక్కన జైన మహావీరుడి యొక్క ఆ విగ్రహాన్ని చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. మరి ఇంత చరిత్ర కలిగిన భారతదేశంలోనే జైన ధర్మము, బౌద్ధ ధర్మము, ఈ మూలవాసీల యొక్క ధర్మాన్ని మరి ప్రభుత్వం పట్టించుకోవాలి. టూరిస్ట్ టూరిస్ట్ డిపార్ట్మెంట్ కూడా టూరిజాన్ని కూడా డెవలప్ చేయాలి. అలా చేయాలంటే ఇలాంటి విగ్రహాలు ఎప్పటి నుంచో రెండు వేల సంవత్సరాల క్రితమైన ఈ విగ్రహాలకి అలా కిందే ఉంటే అది చాలా మనకే అవమానము. ఈ ఈ ఊర్లో, ఈ నేదునూరు ఊర్లో, ఈ భాగం ఈ భాగంలో వాళ్ళు ఆ రోజుల్లో తపస్సుల కోసం అయితే జ్ఞానం కోసం వచ్చిన ప్రదేశాల్లో కట్టబడి ఉంది. వీళ్ళ పూర్వీకులు కూడా జైన, బౌద్ధ, శైవులై ఉండొచ్చు. ముఖ్యంగా భారతదేశం మొత్తం అంతా ఒక తరహా ఒక తరహా ధర్మ ధర్మ జ్ఞాన దేశంగా ఉండే ఈ ప్రాంతాన్ని మనం అందరం గౌరవించుకోవాలి. కూటమి ప్రభుత్వం కూడా తప్పకుండా భగవాన్ జైన దేవాలయాలకి వాటికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వాలని, అలాగా వాళ్ళు వచ్చి కూడా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా వచ్చి ఇలాంటి దేవాలయాలని పైకి తీసుకురావాలని, హిందూ మతంలో భాగంగా బౌద్ధాన్ని, జైనాన్ని మీరందరూ ముందుకు తీసుకెళ్లాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరి ప్రార్థిస్తున్నాను.